అనంతపురం జిల్లా సింగనమల మండలానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు బొమ్మన శ్రీరామరెడ్డి నుంచి తనకు తన కుటుంబానికి ప్రాణహాని ఉందని సింగనమల మండలం చిన్న జలాల్పురం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు పట్నం నగేష్ ఆరోపించారు. ఇటీవలే తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరానని తెలిపారు. అయితే తను తెలుగుదేశం పార్టీకి చేరడాన్ని జీర్ణించుకోలేని బొమ్మన శ్రీరామరెడ్డి అతను అనుచర వర్గం తనను నిత్యం వేధిస్తూ ఇటీవలే మంగళవారం తన ఇంటిపై దాడి చేశారని తెలిపారు. ఎప్పుడైనా సరే తన నుంచి తనకు తన కుటుంబానికి ప్రాణహాని ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు బొమ్మన శ్రీరామరెడ్డి నుంచి తనకు తన కుటుంబానికి రక్షణ కల్పించాలని టీడీపీ నాయకుడు పట్నం నగేష్ పోలీసులను కోరారు. అదేవిధంగా టీడీపీ నాయకుడు పట్నం నగేష్కు రిటైర్డ్ జడ్జి కిష్టప్ప మద్దతు తెలిపి నగేష్కు న్యాయం జరిగేంత వరకు పోరాడతామని ఈ సందర్భంగా కిష్టప్ప తెలిపారు.
జరగదు, ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం జరగదు. అంటే నేను చంద్రబాబు నాయుడు సార్ ఆధ్వర్యంలో మరి తెలుగుదేశం పార్టీలో కూడా చేరడం జరిగింది. మరి అదేవిధంగా కొద్ది రోజుల కిందట మా తోటకి నిప్పు అంటించి మా తోటలో దాదాపు పీవీసీ పైపులు, సర్వకట్లు, డ్రిప్ ఇరిగేషన్వి మొత్తం మూడు నాలుగు లక్షల మెటీరియల్ నష్టపరిహారం చేయడం కూడా జరిగింది. మరి సింగనమల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు డిపార్ట్మెంట్ కూడా అందరూ వచ్చి ఎంక్వైరీ కూడా చూసుకొని పోవడం జరిగింది. మరి అదేవిధంగా నిన్నటి రోజున మరి ఏగనమ్మన నేను మా అమ్మ ఇంటి దగ్గర ఉన్నాము. మా వాళ్ళు అంతా మా అన్నదమ్ములు కూడా మేము కూడా ఎవరు లేరు. ఉదయం ఎనిమిదిన్నర గంట సమయంలో బొమ్మన శ్రీరామ్ రెడ్డి వాళ్ళ ఈస్ట్ నరసాపురం సర్పంచ్ గోపాల్ రెడ్డి, బాలరెడ్డి కొంతమంది అనుచరులను వేసుకొని మూడు వెహికల్లో వచ్చి మా ఇంటి దగ్గరకు వచ్చి మా ఇంట్లోకి చొరబడి దౌర్జన్యంగా బెదిరించడం జరిగింది. ఏరా నువ్వు పార్టీ మారుతావా? నువ్వు పార్టీ మారితే నీ వెనకలు ఎవరుండారా? రేపు నాలుగో తారీఖు కౌంటింగ్ అయిన తర్వాత నీకు నీకు సంబంధించిన వాళ్ళ మనుషుల పైన మీ అంతు చూస్తామని చెప్పి బెదిరించడం జరిగింది. అదేవిధంగా నా పైన కూడా తప్పుడు ఆరోపణ, మీరు డబ్బులు ఇవ్వాలా, మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి నన్ను బెదిరించడం కూడా జరుగుతున్నది. నేను వాళ్ళకి ఎటువంటి డబ్బులు మా నాకు వాళ్ళకు ఎటువంటి సంబంధము లేదు, ఏం ఆధారాలు లేవు. ఒకరికొకరికి కలిసి స్నేహం చేసినాము, కలిసి విడిపోయినాము. నీ ఎంతకు నువ్వు ఉండు, నా ఎంతకు నువ్వు ఉండు అని చెప్పి మనం ఉన్నాం తప్ప నేను టీడీపీకి కీలకంగా పనిచేసినాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆడ వెస్ట్ నరసాపురం పంచాయతీలో ఓటు శాతం తగ్గిపోయింది కాబట్టి వాళ్ళు నా పైన కక్ష కట్టి తెలుగుదేశం పార్టీకి ప్రజలందరూ కూడా ఆకర్షితులై ఓట్లు వేసినారనే ఉద్దేశంతోనే ఈరోజు ఉద్దేశపూర్వకంగా నా ఇంటిపైకి వచ్చి దాడి చేయడం జరిగింది. మరి మీడియా మిత్రులందరికీ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను. ఎందుకంటే నా పైన గత ఒకటిన్నర సంవత్సరం నుంచి శ్రీరామ్ రెడ్డి గారు నా పైన కక్ష కట్టినాడు. కాబట్టి నాకు నా కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రాణహాని ఉంది. దయచేసి నాకు వాళ్ళ నుంచి నాకు ప్రాణహాని లేకోకుండా రక్షణ కల్పించాలని మీడియా మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్కి, జిల్లా ఎస్పీ గారికి, ఎస్ఐ గారికి, సిఐ గారికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నగేష్ గారికి జరిగినటువంటి అన్యాయాన్ని పోలీసు వారు తీవ్రంగా తీసుకో తీసుకోకపోయినా, కేసు రిజిస్టర్ చేయకపోయినా నెక్స్ట్ మేము కోర్టులో దానికైతే తెలుసుకుంటాం. తప్పకుండా నగేష్కు న్యాయం జరిగేంత వరకు కూడా ఈ ఈ పోరాటం ఆగదని కూడా నేను తెలియజేస్తాను.